హాయ్ అండి, 1 kg చికెన్ బిరియాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కొలతలతో సహా ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా అయితే చికెన్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, మీ టేస్ట్కి తగినంత కారం, అలాగే ఉప్పు, కొంచెం ధనియా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా, బిర్యానీ మసాలా, కొంచెం పసుపు, తర్వాత కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా, ఒక అరకప్పు పెరుగు, ఇవన్నీ వేసుకొని ముక్కలకి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ని ఒక అర్ధగంట పక్కన మ్యారినేట్ చేసుకోవాలి అన్నమాట. తర్వాత 2 మీడియం సైజు ఉల్లిగడ్డలను తీసుకొని ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై చేసి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇక 1 kg చికెన్లోకి హాఫ్ కేజీ రైస్ అయితే సరిపోతుందన్నమాట. ఇంకా హాఫ్ కేజీ రైస్ని బాగా కడిగి ఒక 10 నిమిషాలు బాగా నాననివ్వాలి. తర్వాత వేరొక గిన్నెలో వాటర్ని మరగనిచ్చి ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేసుకొని మసాలా దినుసులన్నీ వేసుకున్న తర్వాత ఒక అరచెక్క నిమ్మరసం పిండుకోవాలి. ఇలా చేస్తే రైస్ పలుకులు పలుకులుగా వస్తుందన్నమాట. తర్వాత ఇంకొక కడాయిలో ఒక 3-4 టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఇందులో మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ ముక్కలన్నీ ఇందులో వేసేయాలి. ఇలా వేసుకున్న తర్వాత దీని మీదకి మనం బ్రౌన్ ఆనియన్స్ కొద్దిగా వేసుకోవాలి. తర్వాత 2-3 పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు, ఇది బాగా కలిపి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలి. తర్వాత 70% కుక్ చేసుకున్న ఈ బాస్మతి రైస్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్ది కొద్దిగా ఇలా చికెన్ మీద ఇంకా మొత్తం వేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులో కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్, అలాగే కొత్తిమీర, పుదీనా ఇంకా వేసుకొని తర్వాత ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. పైన వేసుకుంటే తర్వాత అది బిర్యానీ మసాలా కూడా వేసుకోవచ్చు. ఇదంతా ఒక 30 నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా ఇంకా ఉడకనివ్వాలన్నమాట. ఇంకా హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టకూడదు. కింద ఈ గిన్నె కింద ఒక ప్యాన్ పెట్టి దాని మీద గిన్నెను పెట్టుకోవాలి. అప్పుడైతే కింద చికెన్ అడుగంటకుండా మాడిపోకుండా బిర్యానీ ఇలా చాలా బాగా వస్తుందన్నమాట. అంతేనండి. ఇంకా మీకు కూడా నచ్చితే, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎక్కువ మసాలాలు ఏమీ లేకుండా చాలా సాఫ్ట్గా అట్లా నోట్లో వేసుకోగానే అలా.